آٿڙ ليڊيز بينڊ جو سارڙو لڳي چڪو آهي آٿڙ بوتھي آءَ ساڻي آءَ آٿڙ スタジオです。

دا کان انت من جي باري ڏي ڏا ڏا ها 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 ਸਵਾਗਤ ਹੈ ਜੀ ਤੁਹਾਡਾ ਮੇਰੇ ਨਾਲ। ਆ ਮੋਬਾਈਲ ਮੋਬਾਈਲ ਕੰਨੀ ਮੇਰਾ ਸੁਣਨਾ। ਆ ਨੌਲੇ ਗਾਲਾਂ ਆ ਤਾਂ ਫਿਰ ਦੋ ਦੇ ਆਪਾਂ ਜਿੱਤਾਂ ਦਾ। ਇਹ ਅਕੂੰ ਦੇ ਗਿਆ। ਜੇ ਨਹੀਂ ਆ ਕੋਈ ਜੰਦਲ ਹੁੰਦਾ ਤਾਂ। ਜੀਰਾ ਮਾ। ਸਵਾਮੀ ਇਹਨਾਂ ਕੋਲ ਸਭ ਸਭ ਜਿੰਨਾ ਟਿਕਾ। Hey, m a a j o b e n able. i not l i v n g m u n d a n a c

सर

ನಾ ಆಟು ನ हेलो मैं केवल ना విదౌండి యాక్సెస్ విహార్ దూచండి పరిపోట్ మే రోజోలు కాకారు అయితే పదండి పదండి విదౌండి ఈ టికెట్ বলেন লো পারমোল বেট গাওর এই মোল লো স্ট্রাকচার வருக்கிறேன். <laughs> <laughs>

అందరికి నమస్కారం నెల్లూరు నగర కార్పొరేషన్ మేయర్ గారైనటువంటి శ్రీమతి కొట్లూరు శ్రవంతి గారి మీద నెల్లూరు నగరపాలక సంస్థలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నలభై మంది కార్పొరేటర్లు నేను నాతో సహా మరొక డిప్యూటీ మేయర్ శ్రీమతి తాసిన్ ఇంతియాజ్ గారు ఇతర కార్పొరేటర్లు అందరు సహచర కార్పొరేటర్లందరితో కలిసి ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ యాక్ట్ సెక్షన్ తొంభై ఒకటి ఏ ప్రకారం మేయర్ గారి మీద అవిశ్వాసం పెట్టమని చెప్పి గౌరవ కలెక్టర్ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది ఏదైతే మా కౌన్సిల్ ఏర్పడి నాలుగు సంవత్సరాల కాలం నిన్నటితో పూర్తయింది అనేక ఆశలు అనేక ఆశయాలతో మమ్మల్ని ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలకు మేము ఎంతో కొంత మేలు చేయాలని ఒక మంచి సంకల్పంతో కష్టాలు నష్టాలు కొచ్చి ఇల్లు తిరిగి దండాలు దశకాలు పెట్టి ఓట్లు ఎంచుకొని కార్పొరేటర్ల ఎన్నిక కాబడిన మేమందరం కార్పొరేషన్లో మా వంతు మేము పోరాడి మంచి పనులు చేయాలా ప్రజలకి కావలసినటువంటి మౌలిక సదుపాయాల కల్పనలో మా ప్రాంతాల్లో బాగా అభివృద్ధి పరిచి మేము కూడా మంచి పేరు సంపాదించుకోని ఆలోచనతో కౌన్సిల్లోకి అడుగు పెట్టాం నాలుగు సంవత్సరాల కాలం పూర్తయింది కేవలం ఏడంటే ఏడు మాత్రమే సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది రాష్ట్రంలోనే నాలుగో అతిపెద్ద కార్పొరేషన్ నెల్లూరు కార్పొరేషన్ విశాఖపట్నం విజయవాడ గుంటూరు తర్వాత నాలుగో అతిపెద్ద కార్పొరేషన్ అయినటువంటి నెల్లూరు నగర కార్పొరేషన్లో గడిచిన నాలుగు సంవత్సరాల కాలంలో జరిగినటువంటి కౌన్సిల్ సమావేశాలు కేవలం ఏడంటే ఏడే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఏ విధంగా ఉందో నెల్లూరు కార్పొరేషన్ చరిత్రలోనే కాకుండా రాష్ట్ర కార్పొరేషన్ చరిత్రలోనే కాకుండా బహుశా దేశంలో కూడా ఏ కార్పొరేషన్లో జరగనటు విధంగా మేరంటే ప్రథమ పౌరురాలంటే ఈ యొక్క కార్పొరేషన్ మొత్తానికి కూడా ఒక పెద్దన్న పాత్ర ప్రజల ఆస్తుల్ని కార్పొరేషన్ ఆస్తుల్ని కాపాడాల్సినటువంటి పెద్దన్న పాత్ర అటువంటి స్థానంలో ఉండి ఎక్కడా లేని విధంగా చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మీ అందరికీ తెలుసు కమిషనర్ సంతకాలు ఫోర్జరీ చేసి మున్సిపల్ కార్పొరేషన్కి రావాల్సినటువంటి కోట్లాది రూపాయల రాబడిని సొంత జోబుల్లోకి వేసుకొని క్రిమినల్ కేసులు పెట్టించుకొని జైలు పాలై ఈ యొక్క మేయర్ గారి భర్త పేరుకి మేయర్ గారి భర్త పూర్తిగా ఈ కార్యక్రమాలు అన్నీ ఎక్కడ జరిగినాయి ఎలా జరిగినాయి అనేది నేను కొత్తగా మీకు చెప్పాల్సిన అవసరం లే ఇదే కాకుండా కార్పొరేటర్లతో అందరితో కూడా సఖ్యతగా ఉంటూ వారి వారి ప్రాంతాల్లో కావాల్సినటువంటి అన్ని రకాల మౌలిక సదుపాయాల కల్పన కోసం పనిచేయాల్సిన గౌరవ మేయర్ నెల్లూరు నగర నియోజకవర్గంలో ఈ నాలుగేళ్లలో నాలుగు సంవత్సరాలు కూడా అడుగు పెట్టాల అరవై శాతం ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నెల్లూరు నగర కార్పొరేషన్లో ఇరవై ఎనిమిది డివిజన్లు ఉన్నటువంటి నెల్లూరు నగర నియోజకవర్గంలో మేయర్ అయిన తర్వాత ఈ నాలుగు సంవత్సరాల కాలంలో నాలుగు సార్లు కూడా అధికారిక మేయర్గా పర్యటన చేసిన దాఖలాలు లేవంటే ఏ విధంగా పనిచేసిందో అర్థం చేస్తారు ఇటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని కార్పొరేటర్లు అందరం కూర్చొని రాబో ఒక్క సంవత్సర కాలం మాత్రమే ఉంది తిరిగి ఎన్నికలు రాబోతున్నాయి ఎలా చేయాలని అందరం మాట్లాడుకున్న తర్వాత చట్ట ప్రకారం చట్టంలో ఏదైతే పొందుపరిచి ఉందో దానికి అనుగుణంగా గౌరవ మంత్రి గారితో రూరల్ శాసనసభ్యులతో చర్చించుకొని ఈరోజు మేమందరం కూడా అవిశ్వాసానికి నోటీస్ ఇవ్వడం జరిగింది ప్రజలందరినీ గమనించమని చెప్తూ ఉన్నా నెల్లూరు నగర నియోజకవర్గం నెల్లూరు నగర కార్పొరేషన్లో ఇప్పటి వరకు ఏం జరిగింది మేమందరం కూడా ఎందుకు నోటీస్ ఇవ్వాల్సి వచ్చింది ప్రభుత్వం నుంచి వచ్చే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సైతం ఆటంకాలు కల్పిస్తూ ఒక గిరిజన మహిళ ఉండి సాటి గిరిజనులు ఎవరైనా పిహెచ్ వర్కర్లు చనిపోతే వారి బిడ్డలకి కారుణ్య నియామకం కింద అప్లై చేసుకుంటే వారి ఫైల్ కూడా డబ్బులు ఇవ్వండి సంతకం పెట్టలే దుర్మార్గమైన పరిస్థితి అంటే ఇంతకంటే దుర్మార్గం ఎక్కడ లేదండి స్వయంగా కార్పొరేషన్ కమిషనర్ గారి యొక్క సీసీని మేర్ గదిలో నిర్బంధించి జైలు పాలైన ఘనత ఎక్కడైనా ఉందంటే నెల్లూరులోనే ఉంది ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు నోటీస్ ఇవ్వడం జరిగింది నెల్లూరు నగర కార్పొరేషన్ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని గౌరవ మంత్రి గారి ఆలోచనల మేరకు రూరల్ శాసనసభ్యుల గారి ఆలోచన మేరకు కనీసం ఈ సంవత్సర కాలం పాటైనా మమ్మల్ని గెలిపించి మాకు ఓట్లేసినటువంటి ప్రజానీకానికి మా వంతు మేము పనిచేయాలని ఒక మంచి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం ఖచ్చితంగా కలెక్టర్ గారు ఎప్పుడు డేట్ ఇచ్చి మీటింగ్ పిలుస్తారో మీటింగ్ పెట్టినరోజు మేమందరం ముక్కుముడిగా ఇప్పుడున్నటువంటి మేయర్ గారిని దించివేయడం ఖాయం తధ్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం అందరికీ నమస్కారం ఈరోజు నెల్లూరు నగరం ఎంతో అభివృద్ధి పథకంలో ముందుకు దూసుకుపోతుంది దానికి ఎంతో సహకరిస్తూ నిత్యం కృషి చేస్తూ ఆర్నిసలు శ్రమపడుతూ మన నెల్లూరు శాసనసభ్యులు మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ సార్ గారు కానివ్వండి అలాగే రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీ కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానివ్వండి కృషి చేస్తున్న సందర్భంలో నెల్లూరు అభివృద్ధి చెందడానికి ఎన్నో పనులు ముందుకు తీసుకుపోవాలంటే మన నెల్లూరు నగరపాలక సంస్థ మేయర్ గారైనా సహకారం ఎంతో ముఖ్యం ఆమె సహకరించకపోవడం దానికి చాలా ఆటంకులు ఎదురవుతాయి కాబట్టి నెల్లూరు నగరం అభివృద్ధి చెందాలంటే ఇంకా ముందు ముందు ప్రగతి పదంలో ఇంకా ముందుకు దూసుకుపోవాలంటే మేయర్ గారి సహకారం కావాలి కాబట్టి మేయర్ గారిని అవిశ్వాస తీర్మానం ద్వారా మేము ఇవాళ మా కార్పొరేటర్లందరం కలిసి అవిశ్వాస తీర్మానాన్ని అందించడం జరిగింది భవిష్యత్తులో మంచి వ్యక్తిని వేరుగా ప్రకటిస్తాం ప్రకటించ జరుగుతుంది కాబట్టి నెల్లూరు నగరాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోతామని అందరికీ సహకారం అందించాలని కోరుకుంటున్నాను అందరికీ నమస్కారం ఈరోజు మేము కార్పొరేటర్లుగా పది నుంచి ఇరవై వేల ఓట్ల ఉండే వాళ్ళు మమ్మల్ని నిర్ణయిస్తే మేము కార్పొరేటర్లు పోయాం వాస్తవంగా డివిజన్ పరిధిలో మా సమస్యలన్నీ ప్రతి నెల కానీ రెండు నెలగో మూడు నెలగో కానీ కార్పొరేషన్లో చర్చించుకొని ఆ సమస్యలను పరిష్కరించాలి మేము యాక్చువల్గా కానీ అటువంటి అవకాశమే లేకుండా పోయింది నెల్లూరు నగరంలో ఎప్పుడో నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయింది ఈ రోజుకి మేము కార్పొరేటర్లుగా కలిసి ఇప్పటికీ ఏడు సార్లే సమావేశాలు ఏర్పాటు చేశారంటే మా సమస్యలు మేము ఏం చెప్పగలం కార్పొరేషన్లో జనరల్గా నెలకు రెండు నెలకో మూడు నెలకో సమావేశాలు ఏర్పాటు చేస్తూ మాకున్న సమస్యల్ని అక్కడ డిస్కషన్ చేసి అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో వచ్చాం మేము వివరం కూడా ఈ రోజుకి ఎంత దారుణంగా ఉందంటే సమావేశాలే ఏర్పాటు చేయట్లేదు మేము ఏ ఒక్క అభివృద్ధి పనుల్లో ముందుకు తీసుకెళ్ళినా అన్ని ఆటంకాలు జరుగుతున్నాయి ఇప్పుడు గతంలో ఉన్న నాలుగు సంవత్సరాలకి ఎన్నో ఇబ్బందులు జరిగాయి మాకు అభివృద్ధి అనేది కుంటపడింది ఈరోజు ఆ మేయర్ గారు లేకుండా వేరే కొత్త మేయర్ గారిని ఎన్నుకుంటే మా సమస్యలన్నీ పరిష్కరించుకోగలగలము అనే ఉద్దేశంతో మేము రూరల్ ఎమ్మెల్యే కోటారెడ్డి శ్రీధరెడ్డి గారి దగ్గరికి అదేవిధంగా నారాయణ మంత్రి గారి దగ్గరికి మా సమస్యలను తీసుకెళ్తే మేము ఉన్న మేయర్ గారిని తీసేసి వేరే మంచి వ్యక్తిని మేయర్గా ఎన్నుకుంటాము త్వరలో అని వాళ్ళకి వినవించుకుంటే వారు కూడా మాకు సహకరించారు అందువల్ల ఈరోజు మేయర్ గారి మీద మేము అవిశ్వాస తీర్మానం ఏర్పాటు చేశాము కలెక్టర్ గారికి జాయింట్ కలెక్టర్ గారికి అవిశ్వాస తీర్మానం విన్నపించాము త్వరలో వారు సరైన నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాం థ్యాంక్ యూ అందరికీ నమస్కారం ఈరోజు నగర పాలక సంస్థలో మేయర్ గారి పైన మా కార్పొరే యాభై నాలుగు డివిజన్లకు సంబంధించి కార్పొరేటర్ అందరము కలిసి అవిశ్వాస తీర్మానం పెట్టాలని కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది దీనికి కారణం ఏంటంటే ఈ రోజుకి మేము కార్పొరేటర్గా గెలిచి నాలుగు సంవత్సరాలు అయింది ప్రజలు ఎంతో నమ్మకంతో మమ్మల్ని ఓట్లేసి గెలిపించడం జరిగింది వాళ్ళ సమస్యలను మేము కౌన్సిల్లో కౌన్సిల్ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ సమస్యలు తీర్చాల్సిన బాధ్యత మాపైన ఎంతో ఉంది కానీ కౌన్సిల్ సమావేశం ఎట్లా ఉంటుందంటే నెలకో రెండు నెలలకో మూడు నెలకో పెట్టాల్సిన సమావేశాలు ఆరు నెలలకో సంవత్సరాలకు ఒకసారి ఆ సమావేశాలు కూడా ఎట్లా ఉంటాయంటే యాభై నాలుగు డివిజన్లో ప్రజలు ఎంతో నమ్మకంతో ఈ రోజు కార్పొరేటర్ గెలిపించారు కార్పొరేటర్ వాళ్ళందరికీ మాట్లాడే అవకాశం కూడా కౌన్సిల్ లో ఉండు ఎంతో ఎవరో కొంతమంది మాట్లాడే అవకాశం మాత్రం ఏదో పెట్టాలని ఏదో వాస్తకి ఈ కౌన్సిల్ సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది ఈ నాలుగు సంవత్సరాల్లో కూడా ఈ మన ప్రజలు మనపై ఎంతో నమ్మకం ఉంచి మనల్ని గెలిపించినందుకు మనము ఏమీ చేయలేకపోతున్నామని ఒక బాధతో మేము ఈ రోజు కార్పొరేటర్స్ అందరము కూడా కలిసి నాలుగు సంవత్సరాలు అయిపోయింది కేవలం ఒక సంవత్సరం మాత్రమే మిగిలి ఉంది ఈ సంవత్సరంలో కూడా ప్రజలందరికీ కూడా ఏమీ చేయలేకపోతే మమ్మల్ని కార్పొరేటర్ గా గెలిపించి ప్రజలకు ఏమీ చేయలేమనే వృధా అయిపోతుంది మనం కార్పొరేటర్ గా గెలిచి అని ఒక మేమందరం కార్పొరేటర్స్ అందరము కూడా కలిసి మాట్లాడుకొని మేయర్ గారి పైన అవిశ్వాస తీర్మానం పెట్టాలని మంత్రి గారైన నారాయణ గారి దృష్టికి గోరల్ శాసనసభ్యులు శ్రీధరన్న గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది ఈ రోజు కార్పొరేటర్స్ అందరము కలిసి ఈ రోజు కలెక్టర్ గారికి మేయర్ గారి పైన అవిశ్వాస తీర్మానం పెట్టాలని వారికి వినతి పత్రం అందజేయడం జరిగింది అలాగే పాటు నెల్లూరు నగర కార్పొరేషన్ లో మేయర్ పాలనతో చేసానటువంటి కార్పొరేట్లు ఈరోజు అవిశ్వాసానికి నెల్లూరు కలెక్టర్ కూడా